నమస్తే, good morning, welcome back to my channel. So sorry, నిన్న వీడియో పోస్ట్ చేయలేకపోయాను. ఈరోజైతే కొంచెం లేవడం లేట్ అయింది, బట్ ఎక్సర్సైజ్ మాత్రం మిస్ అవ్వడం లేదు.
ఇప్పుడే వర్కౌట్ అయింది. సో వర్కౌట్ అంటే నేను బేసికలీ నాకు సూర్య నమస్కారం అంటే చాలా ఇష్టం. So thirty T thirty six to forty సూర్య నమస్కారాలు చేస్తాను ఎవ్రీడే. అండ్ కొన్ని బేసిక్ స్ట్రెచెస్ చేస్తాను. సో బాడీ పెయిన్స్ ఇది రాకుండా ఉండాలని అంతే. అండ్ దీంతో పాటు సైక్లింగ్ హాఫ్ అన్ అవర్ లేదు అంటే వాకింగ్ హాఫ్ అన్ అవర్ చేస్తాను. వాకింగ్ నవే డేస్ వెళ్ళడానికి అవుతలేదు. వాకింగ్ మిస్ అయినప్పుడు ఈవినింగ్ అయినా వాక్ చేస్తా, లేకపోతే సైక్లింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చేస్తాను. సో that ఏంటంటే వన్ అవర్ కంప్లీట్గా బ్యాలెన్స్ అవుతుంది అన్నట్టుగా. సో ఇప్పుడైతే టైం సెవెన్ అయింది. నేను సెవెన్ థర్టీ వరకు సైక్లింగ్ చేసి సో ఈ రోజుటి వర్కౌట్ అయితే కంప్లీట్ చేసేస్తాను.
సో మార్నింగ్ స్ట్రెచెస్ కంప్లీట్ అయ్యేప్పటికి సెవెన్ థర్టీ అలా అయింది. సో నేను ఇంకా రెడీ అయ్యేసి ఊరికి వెళ్ళాల్సి ఉంది. లీవ్ దొరుకుతుందా లేదా అని ఒక డైనమోలో ఉన్నాను, కన్ఫ్యూజన్లో. కాకపోతే లీవ్ దొరికింది. అండ్ ఇక్కడ ఎర్లీగా రెడీ అయ్యాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అలా ఏం చేయడం లేదు. ఇక్కడ నేను వేసుకున్న శారీ అయితే అమ్మది. నేను ఈ శారీని క్రీమ్ బ్లౌజ్తో పేరప్ చేశాను. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ శారీ అనే చెప్పచ్చు. చాలా ఇష్టం పడి వేసుకున్నా. అండ్ మేము వెళ్ళిందైతే మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి. ఈరోజు అన్నయ్యది పెళ్ళి సెట్ అయింది. అంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అన్నయ్య పెళ్ళి ఉంది. దానికి ముందు కొందరు సంప్రదాయం అంటే ఒకే మగబిడ్డ ఉండేవాళ్ళు ఇలా ఇంటి గంగ దేవర చేయాలంట. ఆ ప్రొసీజరే ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ చిన్న గుడిలాగా ఇంట్లోనే కట్టేసి ఇప్పుడు దానికంతా పూజ చేసేసి మేనమామ వరస అయ్యే వాళ్ళు కొంచెం ఫుడ్ తినాలి. ఆ ఫుడ్ తినిండే ఆకులు ఏదైతే ఉండే ఆ ఆకుల్ని ఇలా ఈ ముంతలో పెట్టుకోవాలి. ఆ కొబ్బరి అలా అంతా ఉంది కదా, ఆ ముంతలో పెట్టుకొని ఈ ఆకులనంతా తీసుకొని పోయి తిప్ప అని చెప్తారు. మేనమామ వరుస అయ్యే వాళ్ళది తిప్ప అని చెప్తారు కదా, సో అక్కడ వెళ్ళి పూజ చేసి రావాలన్నట్టుగా. ఈ ప్రొసీజర్ అంతా అన్ని ఇంట్లోనూ ఉండదు, కొన్ని ఇంట్లో మాత్రమే ఉంటది. మా పెద్దమ్మ వాళ్ళకి ఈ ప్రొసీజర్ ఉంది కాబట్టి ఈరోజు చేశారు. సో ఆ బిజీలో పడి నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను నిన్న. అండ్ ఇక్కడ ఏంటంటే ఇలా వెళ్తున్నప్పుడు బేర్ ఫుట్లో వెళ్తారు కదా, సో ఉత్త ఖాళీ నడకన్నా నేల మీద నడవకూడదని ఇలా సాకుల అజ్జి అంటే సాకులమ్మ దొబి అజ్జి వస్తుంది. ఆ అజ్జి చీరలు వేస్తే ఆ చీరల మీదే నడుచుకుంటూ వెళ్ళాలి. అలాగే మేనమామ అయిన వాళ్ళు ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏమంటారో నాకు తెలియదు, దాన్ని వెతుకో ఎత్తుకొని వెళ్ళాలి. సో వాళ్ళ వెనక పెళ్లి కొడుకు రావాలి. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ మదర్స్ ఇలా పూజ సామాగ్రి అంతా తీసుకొని వెళ్తారు.
ఆహ్, ఇదైతే నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నా ఇలా చేయడం. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రిచువల్ ఫాలో అవుతారు కదా! సో, అలా నేను దీన్ని చూడ్డానికే వెళ్ళానన్నమాట ఎలా చేస్తారని. కానీ కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది ఇలా చేయడం. బట్ బిహైండ్ the reason ఏంటని నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదు. కొందరు చెప్తుంటే విన్నాను. ఫస్ట్ పాతకాలంలో అంతా ఇంటి దావర అంటే ఇంటిగంగ దావర అంటే ఆహ్, నాన్ వెజ్ చేసేవాళ్ళంట. వన్ మంత్ ముందే ఆహ్, ఇలా మేకని బలి ఇచ్చి దేవర చేసి పెట్టేవాళ్ళంట. బట్ ఇప్పుడు అలా ఏం చేయడం లేదు అని చెప్తారు. ఆహ్, అప్పట్లో అలా చేసేవాళ్ళని కూడా చెప్తుంటే విన్నాను. అండ్ ఇంకొకటి నియర్ బై డిస్టెన్సే ఉండింది. వాకబుల్ డిస్టెన్సే ఉండింది. సో, అందరూ నడుచుకుంటూనే ఆ ప్లేస్‌కి వెళ్ళాం. ఇక్కడ ఆహ్, తిప్ప కూడా ఆహ్, అండ్ ఐడియా ఉంటుంది కదా! తిప్ప అంటే ఏంటి అని. నాకు తెలిసి తిప్ప అనే అంటాం మా సైడు. దీంట్లో మేనమామ వరుసయ్యే వాళ్ళదే ఉండాలి ఈ తిప్ప. సో, ఆ దాంట్లో వెళ్ళి ఇలా మేనమామ అవుతారు కదా! సో, ఫాదర్ సైడ్ అయినా అవ్వచ్చు, మదర్ సైడ్ అయినా అవ్వచ్చు. ఆ మేనమామని ఇలా తొగేసి అక్కడ ఆ ముంతని పెట్టి అండ్ ఆకులు ఏదైతే ఆ గుడి కట్టిండ్రు కదా ఇంట్లో, ఆ ఆకుల్ని అంతా వేసి పూజ చేసేసి మళ్ళీ దాన్ని అలానే కవర్ చేసేసి రావాలి. ఆహ్, ఇది ఒక మంచి రీజన్‌కి చేస్తారని తెలుసు. అండ్ ఇక్కడ కొన్ని సిల్లీ జోక్స్ అంతా వేస్తూ ఉండ్రి వాళ్ళకి. ఆహ్, మూడు అంటే మూసి పెడతాం కదా! ఆహ్, రాత్రి వచ్చి ఓపెన్ చేయకండి, ఏమీ దొరకదు అలా అంతా చెప్పుకుంటూ కొంచెం ఫన్‌గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని ఇన్‌స్ట్రుమెంట్స్ ఆహ్, ఇవైతే ఏదైతే తీసుకెళ్లారో దానికి కూడా అక్కడ పూజ చేసి ఆహ్, పాతి పెట్టాలని కూడా చెప్పారు. ఇక్కడ పెద్దమ్మ అయితే వాటికంతా పూజ చేసి ఆ ప్రొసీజర్ ఏదుంటో అదంతా చేస్తుంది. నాకైతే చాలా డేస్ ఆయా ఇలాంటి ఒక డే స్పెండ్ చేసి, because education అని, పెళ్ళని, తర్వాత వర్క్ అని, జాబ్ అని ఇలా మన టైం మొత్తం మనదే ఒక ప్రపంచంలో మునిగిపోయి ఉంటాం. ఆఫ్టర్ marriage ప్రతి ఒక్క విమెన్ కూడాను. ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని చాలా ఉంటది కానీ కుదరదు. ప్రతిసారి కుదరదు. మేబీ చాలా మల్టిపుల్ రీజన్స్ వల్ల. అండ్ ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. సో, వీళ్ళిద్దరూ నా కజిన్స్ అండ్ మామ అండ్ అమ్మమ్మ అండ్ కొన్ని రిలేటివ్స్. అంటే పెద్దమ్మ సైడ్ మొత్తం రిలేటివ్స్ రావాలంట. అంటే దాయాదులు అని చెప్తారు కదా! వాళ్ళంతా వచ్చి ఈ శాస్త్రంలో ఇన్వాల్వ్ అవ్వాలి. అలాగే ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయ్యాక ఫుడ్ తినేసి తాంబూలం తీసుకొని వెళ్ళాలని చెప్తారు.
అండ్ ఇక్కడైతే ఆహ్, మా చంటోడు, ఆహ్, నా కజిన్ కొడుకు, మా అమ్మ ఎత్తుకోండిది. మా మామని చూడగానే భయపడిపోతాడు. అస్సలు ఏది చెప్పడు. లేకపోతే ఎన్ని మాటలు చెప్తాడో. వాని క్యూట్ కన్వర్జేషన్ అయితే క్యాప్చర్ చేసుకోవాలనుకున్నా కానీ మా మామ ఉండరు కదా! సో ఏది మాట్లాడడం లేదు. వాళ్ళ మమ్మీ చెప్తుంది హాయ్ చెప్పమని. అయినా సరే అస్సలు వాడు హ్యాండ్స్ గట్టిగా టైట్‌గా పట్టుకునేసాడనమాట. ఏది మాట్లాడను అన్నట్టుగా. లేకపోతే వాని కన్వర్జేషన్ వినాలి. ఎన్ని చెప్తాడో. వాడికి ఎప్పుడు చూసినా హ్మ్, ఆవులు, దూడ, కోళ్ళు ఇలానే ఉంటది. ఎవరికైనా కాల్ చేసినా కూడా అంతే. అంటే వాళ్ళ ఇంట్లో ఇలా కౌస్ అలా ఉంటే అవి ఎలా ఉండాయని చెప్పి మళ్ళీ అమ్మమ్మ, అప్పప్ప ఎలా ఉండారని అడుగుతాడు. సో అంత ఇష్టం వానికి అనిమల్స్ అంటే. ఇదంతా అయిపోయాక ఇంకా ఎర్లీగా ఇంటికి వెళ్తున్నాం. ఈ టైంకి అప్ప, రిషి కూడా వచ్చారు. సో అందరూ ఇంటికి వెళ్ళాం. అండ్ వాళ్ళకంతా ఫుడ్ అంతా సర్వ్ చేసి అందరూ వెళ్ళిపోయాక ఇంకా ఫ్యామిలీ మొత్తం కజిన్స్, అమ్మ, పెద్దమ్మ, అమ్మమ్మ, అన్నయ్య ఇలా అందరూ కూర్చున్నాం. అండ్ మేమందరూ ఫుడ్కి కూర్చుంటే మా చంటోళ్ళు పిల్లోళ్ళందరూ మాకి వడ్డిస్తున్నారన్నమాట. సో మేబీ అంత పర్ఫెక్ట్గా వడ్డించకపోయినా చిన్న పిల్లలు కదా, సో ఇలా చేస్తుంటే భలేగా అనిపించింది.
ನಾವು ಹೋಗಿದ್ವಲ್ಲ ಕಿರಿಗಾಟ ಅವ್ರ ಮದುವೆ ಮದುವೆ ಏನು ಗೊತ್ತಾ?
ಓಯ್, ನಾನ್ ಮಾಡುವಾಗ ಮಾತ್ರ ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ, ಇವಾಗ ಮಾಡ್ತಾ ಇದೀಯಾ?
ఇంకా పెళ్ళిళ్ళు అంటే నలుగు మ్యాండేటరీ కదా! సో ఎలాగో అందరం ఉన్నాము కదా, నలుగు కొంచెం చేద్దామని స్టార్ట్ చేసాం ఇక్కడ. నలుగైతే ఏమేం చేస్తున్నాం అనేది చూపించడం లేదు. అమ్మమ్మ చూపియదు అని చెప్పారు. సో వద్దు అని చూపించలేదు. అండ్ ఇక్కడైతే అక్క వాళ్ళు, పెద్దమ్మ, అమ్మమ్మ, మామ, బావగారు, పిల్లలు మంచిగా ముచ్చట్లు వేసుకొని కూర్చొని నలుగు ప్రిపేర్ చేస్తున్నాం. నాకైతే మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ అయినట్టుగా అనిపించింది. ఇంకా నా నెక్స్ట్ రాబోయే వీడియోస్ కూడాను పెళ్లి గురించే ఉంటాయి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.